కాంగ్రెస్ పాలనలో ఉపాధ్యాయుల పరిస్థితి మరింత దిగజారిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ కలెక్టరేట్లో తెలంగాణ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన గురువందనం కార్యక్రమానికి బండి సంజయ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లాలోని ఉత్తమ ఉపాధ్యాయులకు బండి సంజయ్ శాలువలు కప్పి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న ఉపాధ్యాయులు కాంగ్రెస్ పాలనలో అయినా బయటపడతామని భావించారని, అయితే పరిస్థితి మరింత దిగజారిందన్నారు. డిఏ లేదు, పీఆర్సీ లేదు, చివరకు రిటైర్ అయితే పెన్షన్ పైసలు వచ్చే పరిస్థితి కూడా లేదన్నారు.
ప్రసాదాచార్య రామడుగు గారు,
ఉపాధ్యాయులను ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదని, వెంటనే ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి బండి సంజయ్ డిమాండ్ చేశారు.
K Vanitha Kumari SA social ZPHS Gopalraopet Ramadugu గారు, దయచేసి తొందరగా. శంకరపట్నం గారు.
ఉపాధ్యాయ వృత్తి అంటే సమాజంలో గౌరవం. కాబట్టి గతంలో సమాజం కోసం ఏ విధంగా మార్పు తీసుకురావాలని చెప్పి మీరు ప్రయత్నం చేసినారో, ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఈ సమాజం లోపల మార్పు జరగాలి, ఒక శక్తివంతమైన సమాజ నిర్మాణం ఈ దేశంలో రావాలి, తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి స్వామి వివేకానంద కలగినటువంటి భారతావనిని మనం నిర్మించుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో కసితోని వాళ్ళ ప్రతిరోజు కష్టపడి పనిచేస్తున్నటువంటి ఒక మహానుభావుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇలా ప్రభుత్వం ఉంది కాబట్టి, అటువంటి పార్టీ ఉంది కాబట్టి ఈ దేశం గురించి ఈ ధర్మం గురించి పనిచేసేటువంటి ఆలోచనతో పార్టీ కాబట్టి ఒక స్వామి వివేకానంద చరిత్ర చెప్తుంది, భగత్ సింగ్ చరిత్ర చెప్తుంది, వీర సావర్కర్ చరిత్ర చెప్తుంది, ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్ర చెప్తుంది. అటువంటి వ్యక్తుల పాఠ్యాంశాలు మనం ఉండాలని చెప్తాం. మనం మొత్తం విద్యా వ్యవస్థనే చిన్న భిన్నం చేసే పరిస్థితి మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. మన విద్యా వ్యవస్థను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే పాఠ్యాంశాల లోపల కానీ విద్యా వ్యవస్థను చిన్న భిన్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు వస్తున్నారు ఇవాళ.
ఉపాధ్యాయ వృత్తిలో విశిష్ట సేవలు అందించినటువంటి ఉపాధ్యాయులను తపస్సు గుర్తించి సన్మాన కార్యక్రమం చేసిండ్రు. కాబట్టి జిల్లా శాఖకు అభినందనలు. గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం అనేటువంటి ప్రతి జిల్లా లోపట సంఘం గుర్తించి వారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నటువంటి అభినందనలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వము తన మేనిఫెస్టో లోపల స్పష్టంగా చెప్పింది, వచ్చిన ఎంబడే డిఎల్ ఇస్తాము, వచ్చిన ఎంబడే పిఆర్సీ కమిటీ రిపోర్ట్ తెప్పించుకుంటాము, వచ్చిన ఎంబడే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వాన్ని తపస్సు డిమాండ్ చేయడం ఏంటంటే, ఈ మూడు రకాలైనటువంటి కీలకమైన అంశాలు మీరు గత మేనిఫెస్టోలోనే పెట్టిండ్రు కాబట్టి వాటిని సాల్వ్ చేయాల్సినటువంటి బాధ్యత.